హాయ్ మేడం, ఎలా ఉన్నారు? ఈరోజు మా JOY'S TRENDSకి మీరు ఏ కలెక్షన్ ఇవ్వబోతున్నారు?
ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తున్నానండి మీకు ఈరోజు ఐటమ్ వచ్చేసరికి.
ఓకే అండి.
మా కలెక్షన్ పేరు వచ్చేసరికి మీనాక్షి సిల్క్ అండి. మా అడ్రస్ వచ్చేసరికి Guntur Sitanagar first line metro opposite అండి.
ఓకే అండి. సో హౌస్లో ధర్మవరం పట్టు శారీస్ మీరైతే పెట్టుకొని సేల్ చేస్తూ ఉన్నారు. అండ్ మన కలెక్షన్ నేమ్ వచ్చేసరికి మీనాక్షి సిల్క్స్.
అవునండి.
అండ్ ఇప్పుడు ఈరోజు కలెక్షన్ చూద్దాం. మరి మీ కలెక్షన్ మా ఛానల్లో పరిచయం చేస్తున్నందుకు బయట పట్టు చీరలతో ధర్మవరంతో పోలిస్తే మన ధర్మవరం పట్టు శారీస్ అండ్ ఎలా తక్కువ, ఎంత తక్కువకి ఇస్తున్నారు, ఎలా ఏమైనా ఆఫర్లు ఉన్నాయా?
అంటే ఆఫర్ అంటే 50% డిస్కౌంట్గా ఇస్తున్నామండి. బయట ఇదే శారీస్ షోరూంలో ప్రైస్ చూసుకుంటే 4000, 4500 ఉంటుంది. మన దగ్గర అయితే కేవలం 1999 రూపాయలు మాత్రమేనండి.
ఓకే అండి. ఓకే. సో ఆల్మోస్ట్ మనకి సగం అమౌంట్ తగ్గినట్టే అనమాట. సో ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ లో మనకి ఇప్పుడే మనకి అంటే తయారైన లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి 4000 అలా ఉన్నాయి, కానీ మనం ఇస్తున్నాం 1999కి. ఒకసారి శారీస్ అన్ని క్లియర్ కట్ గా చూద్దామండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇదైతే మనకి మంచి పళ్ళు,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజు,
శారీ మొత్తం డిజైన్ ఇది.
సారీ. అండ్ మనకి వచ్చరికి మంచి గ్లేజింగ్ బార్డర్ అండ్ మనకి peacock design and blue colour combination అనమాట. ఇప్పుడు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేది బాగా హైలైటెడ్ అయితే ఉన్నాయి. అండ్ చూడండి ఒక్కసారి సారీ లుక్ ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది, వెరీ నైస్. ఇప్పుడు బ్రైడల్ కానీ ఎవరైనా ఇలాంటి కలర్స్ అనేది తీసుకొని మంచి సిల్వర్ జ్యువెలరీ అనేది బాగా హైలైటెడ్ గా వేసుకుంటున్నారు. ఇదిగోండి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి 1999 అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సారీ మాత్రం కంప్లీట్ మనకి లైట్ వెయిట్, ప్యూర్ ధర్మవరం పట్టు సారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ సీతానగర్ మనకి వచ్చేసరికి ఫస్ట్ లైన్ లో హౌస్ అయితే ఉంటుంది, మీనాక్షి సిల్క్స్.
ఫస్ట్
అండ్ ఇప్పుడు వీటిల్లో మనకి second colour, so watermelon colour కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మనకి sari design and same colour అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇటు వాటర్ మెలన్ అటు పింక్ కలర్ కాంబినేషన్. బుట్టా అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీకు బుట్ట అనేది వస్తుంది గ్రీన్ కలర్ తో విత్ మనకి పళ్ళు అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇది మన సెకండ్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. జస్ట్ ప్రైస్ 1999 రూపీస్ ఓన్లీ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వావ్, చాలా పేస్టల్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్ చూస్తున్నారు కదా, చాలా చాలా different colour, different colour combination అండి. సో ఒకసారి అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. వావ్, చాలా బాగుంది, వెరీ నైస్. పర్పుల్ తో ఇంకా సో అట్రాక్టబుల్ అయితే అయింది. ఇది మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్. ఒకసారి ఇది సారీ వైపు కూడా టర్న్ చేద్దామండి. ఈ కలర్ అనేది చాలా రేర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 1999 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ ఆల్మోస్ట్ 50% సేల్లో మీకు వచ్చేసరికి Dharmavaram pure and pastel charts and new designs అయితే మనం షేర్ చేస్తున్నాము.
సో మన నెంబర్ 4 అండ్ మనకి మంచి పీచ్ కలర్, పీచ్ కలర్ కి మనకి వచ్చరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషను. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. పైన కూడా మనకి కడి బార్డర్, బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకి బుట్టా ఉంటుంది. And sari colour very very different different colour chart అండి. సో కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. ఇప్పటికి మనం 4 కలర్స్ అయితే వాచ్ చేసాం. అండ్ ఫిఫ్త్ వన్ అండ్ మంచి లావెండర్ అండ్ మనకి ఐస్ బ్లూ షేడ్ అయితే వచ్చిందనమాట. అండ్ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ గా రీల్స్ లో అలా మనం చూస్తే 5,000 6,000 కూడా చెప్తూ ఉంటారు. అండ్ హోల్సేల్ గానే మీకు 4,000 వరకు ప్రైస్ అయితే ఉంటుంది. ఈ రోజు మనం ఇస్తున్నాం సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట మీనాక్షి సిల్క్స్ నుంచి. అండ్ మనకు కేవలం 1999. ఇది మనకి బ్లౌజ్. మీకు ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ కావాలి అనుకున్నా, ఏదైనా బ్రైడల్ ఏదైనా అంటే మీ ఇంట్లో ఏదైనా పెళ్లి అలా ఏదైనా శుభకార్యం ఉన్నా కూడా మీరైతే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు, పిక్స్ షేర్ చేస్తారు. హౌస్ విజిట్ చేయండి ఫస్ట్. మీకు అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే హౌస్ విజిట్ చేయడం అనమాట. అండ్ మనకి మంచి అంటే ఏంటంటే water blue colour, light water blue colour మీద మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు నేను ఓపెన్ పిక్ ఇస్తానండి. సో చూడండి సారీ మీద ఎంత క్రీపర్ డిజైన్ ఎంత బాగుందో. అండ్ మనకి మంచి పింక్, అసలు ఈ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. అసలు ఇలాంటి కాంబినేషన్ తో మనం రెడీ అయితే మాత్రం మామూలుగా ఉండదండి. అంటే డిఫరెంట్ గా ఉంటుంది. మనం చూసే ఎరుపులు, పచ్చలు, బ్లూలు అలాంటి కాంబినేషన్స్ చూసి చూసి బోర్ కొట్టేసింది అనుకునే వాళ్ళకి ఏంటంటే అసలు ఇందులో మీరు ఏ కలర్ తీసుకున్నా, ఏ సారీ తీసుకున్నా అండ్ ఏది తీసుకున్నా కూడా మీకు కొత్త కలర్ మీ దగ్గరకు వచ్చినట్టే అనమాట. మంచి గ్రీన్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్. మీకు అంటే బుటా ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్ కట్గా అయితే మనం చూపిస్తున్నాము. అండ్ మనకి వచ్చరికి లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, green and lavender colour, very nice. ఇది మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ అనమాట. మగ్గం వర్క్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు పెళ్లి కూతుర్లకు కూడా మనం ఏంటంటే 15,000 20,000 అలా పెట్టి తీసుకునే బదులు ఇలా మనకి ఒక లో బడ్జెట్ అంటే ఏంటంటే మంచి మ్యానుఫ్యాక్చరర్ ప్రైజెస్ కాబట్టి ఇలాంటి ప్రైజెస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలాంటి ప్రైజెస్ లో మీకు అయితే అందుబాటులో ఉన్నాయి అన్నమాట. ఇది కూడా మనకి చాలా బాగుంది. మంచి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. యాష్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సారీ ఓపెన్ పిక్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి dark red colour combination. Colour chart అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ప్రతిసారి మీకైతే ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే అండ్ వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ సెకండరీ ముందు మీకు కలర్ కాంబినేషన్స్ అర్థమవుతాయని ప్రతిసారి పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మనం ఓపెన్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ సీతానగరు అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ లైన్ ఆలివ్ గ్రీన్ అండి, చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎక్కడ చూసినా ఫంక్షన్స్ ఏనండి.
ఎవరి ఇంట్లో విన్నా వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళ రిలేటివ్స్ ఎవరో ఒకరు ఫంక్షన్స్ అనేది పిలుస్తూనే ఉన్నారు. అండ్ పట్టు శారీస్ మనకి నీడ్ ఉంటూనే ఉంది. షోరూమ్స్కి వెళ్తే చాలా చాలా హెవీ కాస్ట్ అండి. ఒక్కొక్క చీర 10,000 20,000 స్టార్టింగ్ రేట్లు అంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మనం లక్షలు లక్షలు పోయడం కన్నా కూడా ఇలాంటి ప్రైస్లో అనుకోండి 10,000కి మీకు ఇప్పుడు 5 చీరలు వస్తాయి. అదైతే మీరు గమనించి చక్కగా మీ మనీ సేవ్ చేసుకోండి. అవే డబ్బులతో మీరు ఇంకా ఏదైనా మీ షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాంబినేషన్ చూడండి, అసలు చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. ఈరోజు చూపించేవన్నీ కూడా కొత్త కొత్త డిజైనరీ ప్యాటర్న్స్ అండ్ ప్యూర్ ధర్మవరం పట్టులో మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ సింగిల్ సారీ కూడా మీరైతే తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ కి మనకి గ్రీన్ కలర్ వస్తుంది బార్డర్ అనేది. ఒక్కసారి ఈ సారీ కూడా మనమైతే ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. కంప్లీట్ లైట్ వెయిట్, ఇదైతే మీరైతే గమనించండి. చీరలు ఏంటంటే మీకు బరువు ఉండలేదు అంటే మాకు అంటే ఆ శారీ పోగులో యూజ్ చేసే నూలు పోగు అనేది చాలా క్వాలిటీ నాణ్యతగా ఉంటేనే మనకి చీర అనేది బరువు లేకుండా ఉంటుంది. క్వాలిటీ పెరిగే కొద్దీ మనకి ఇదొక బెనిఫిట్ కూడా ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ శారీ కలర్ వచ్చేసరికి మనకి ఇది చూసారు కదా, శారీ కలర్ ఇట్లా మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. జస్ట్ ప్రైస్ 1999 అండ్ మనకి 50% ఆఫర్ సేల్ అనమాట. డిజైన్స్ అండి.
ధర్మవరంలోనే మీనా బుటన్ అండి. ఇవి వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 2600.
ఓకే
అదే మార్కెట్లో చూసుకుంటే షాపుల్లో వచ్చేసరికి 6000 అట్లా 5, 5, 5 అట్లా ఉంటుంది.
ఓకే, 5,500 నుంచి 6,000 వరకు ఉంటాయి.
మన దగ్గర మాత్రం
అండ్ మనకి ఇవి కూడా మనం ఇవ్వబోతున్నాము 2,600 రూపాయలకి, 2,599 రూపాయలకి. మీనా బుట్టాస్ లో మనకి కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ప్రత్యేకంగా బ్రైడల్ కోసం తీసుకొచ్చారనమాట. మంచి Lux green and pink colour combination with మనకి వచ్చేసరికి పెద్ద పళ్ళు అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్, బార్డర్ మీద కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి చాలా హెవీ బుటా అయితే వచ్చిందనమాట. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఒక్కసారి అయితే చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్. సో మనకి సారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్రైడల్ వేర్ లుక్ అండి. విత్ మనకి వచ్చరికి లైట్ వెయిట్ అనమాట, చాలా బాగుంది. మీనా బుట్ట విత్ మనకి సిల్వర్ ప్యాటర్న్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అండ్ వీటిల్లో కూడా మనకి చాలా పేస్టల్స్ అండ్ పేస్టల్స్ లో మీనా బుట్టాస్ కలిస్తే ఎలా ఉంటాయి అనేది ఒక్క లుక్ అయితే వేయండి. చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్. మంచి గ్రీన్ అండి, జర్మన్ గ్రీన్ కి మనకి స్నఫ్ షేడ్ అనమాట. అసలు వెరీ డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంది సారీ అయితే మాత్రం. అసలు రెగ్యులర్ గా చూసే కలర్ సారీ, రెగ్యులర్ గా చూసే పట్టు సారీ అయితే కాదనమాట. బ్లౌజ్ ఓ my God, కలరే డిఫరెంట్ గా ఉంది. రియల్లీ ఇప్పటివరకు ఎంతమంది ఎన్ని రకాల పట్టు సారీస్ కలర్స్ కట్టుకున్నారో మనకైతే తెలియదు, కానీ ఈ కలర్ మాత్రం అన్నిటితో కంపేర్ చేస్తే చాలా కొత్తగా యూనిక్ గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్, కింద మనకి గ్రేప్ కలర్ ద్రాక్ష కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చూడండి ఈ బార్డర్ మీద ఎంత బ్యూటిఫుల్ మనకి అసలు ఇలాంటి పట్టులో ఇలాంటి డిజైన్స్ అనమాట. వెరీ నైస్. పీచ్ కలర్ కి మనకి వచ్చరికి snuff orange, snuff colour combination. And వీటిల్లో కూడా మనం కలర్స్ అనేది చూద్దాము. పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఓకే, So very very nice. And next colour combination మంచి మనకి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్ కలర్ అనమాట. బార్డర్ అండి, unique border, special designs. And మనకి సారీ మీద చాలా హెవీ అండి. ఒక 6,000 ఏంటి, ఒక్కోసారి వీళ్ళంటివి 7,000 8,000 వరకు ఉండే ఇలాంటి సారీస్ అనమాట ఇవన్నీ కూడా. కానీ మనం ఇస్తున్నాము 2599, 2599 రూపాయలు బ్లౌజ్ అనమాట. వెరీ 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 నైస్ అండి. మీకు ఏదైనా కావాలి అన్న వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మీ ఏదైనా పిక్స్ వీడియో కాల్ చక్కగా చూసేయండి, పిక్స్ కన్నా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం. వావ్, బార్డర్లెస్, మంచి light orange shade, so nice, so nice. Different colour అండి, డిఫరెంట్ కలర్. పళ్ళు మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ అనమాట. బ్లౌజ్ అండి, బార్డర్ సో నైస్, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా యూనిక్గా స్పెషల్గా అయితే ఉంది శారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం బయట వార్డ్రోబ్స్లో చూస్తే చాలా మంది ఫేమస్ సెలబ్రిటీస్ కానీ అందరు కట్టుకునేది ఇవే అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి యాంటిక్ ఫినిషింగ్ మీద అంతా కూడా బ్లూ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వెరీ నైస్. మనం చూసే రెగ్యులర్ శారీస్తో ఏది కలవలేదు, లైట్ వెయిట్గా ఉన్న జస్ట్ ప్రైస్ 2599 రూపాయలు మాత్రమే అనమాట. మంచి ఆఫర్లో మీనాక్షి సిల్క్స్ నుంచి మీకైతే కలెక్షన్ షేర్ చేశాము.